హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను వామ్ మిరపకాయలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా నేను ఇలా మీడియం సైజు ఉన్న మిరపకాయలు తీసుకున్నాను. కారం ఉండవండి. వాటిని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మనం ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. మొత్తం ఆరిపోయాక ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ప్లేట్లో తీసుకుని తొడుములు తీసుకోవాలి. మొత్తం అన్నీ కూడా తొడుములు తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇలా మనం మధ్యలో కట్ చేసుకోవాలి. ఇలా రెండుగా కట్ చేసుకోవాలండి ఒక పచ్చిమిర్చిని. మొత్తం అన్నీ కూడా అలాగే కట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక యాభై గ్రాములు వామ్ తీసుకుని పౌడర్ చేసుకోవాలండి. మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా మనం రెండుగా చీల్చుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, వాటిని ఒక గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెలో వేసేసుకోవాలి. గిన్నెలో వేసుకుని వామ్ వామ్ పొడి కింద చేసుకున్నాం కదండి మనం పౌడర్ కింద, ఆ పౌడర్ వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే నిమ్మర ఒక నిమ్మకాయ అయితే నేను పిండుకున్నాను. పిండుకున్న తర్వాత మనం ఆ వాము పొడి, సాల్ట్, నిమ్మరసం పచ్చిమిర్చికి పట్టేలాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. మనకి మజ్జిగ లేకుండా ఇలా చేసుకోవడం చాలా బాగుంటుందండి. వాము కూడా వాము మిరపకాయలు తిన్నా కూడా మనకి ఏమవుతుందో చేయండి, బాగా రుదలకు వస్తుంది. మొత్తం సాల్ట్ మొత్తం అన్నీ పట్టే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గంట ఒక గంట పక్కన పెట్టుకుని తర్వాత ఇవన్నీ మనం పల్చటి క్లాత్ మీద ఎండలో వేసుకోవాలండి. ఎండలో వేసుకుంటే టూ డేస్కి ఇలా ఎండిపోతాయి. Thank you for watching.